సర్జరీ లేకుండా వెన్నునొప్పికి శాశ్వత పరిష్కారం. వెన్నునొప్పికి అద్భుతమైన మేరు చికిత్స. లక్షల కొద్దీ వెన్నుముక సర్జరీలకు కారణం ఇదే. ఈ చికిత్స గురించి తెలియకే సర్జరీల బారిన పడుతున్నారు. నమస్కారం. వెన్ను లేదా మెడ భాగంలో పొడిచినట్లు ఉండే తీవ్రమైన నొప్పి, మెడ కింద భాగం నుండి వెన్ను చివర ఉండే టెయిల్ బోన్ దాకా బిగుసిపోయినట్లుగా ఉంటుంది. ఏదైనా బరువు ఎత్తినప్పుడు, కాస్త శ్రమతో కూడిన పనులేమైనా చేసినప్పుడు నొప్పి మరింత ఎక్కువ అవుతుంది. ఈ నొప్పి వల్ల సరిగ్గా కూర్చోలేరు, నిలబడలేరు, ఏ పని చేయలేరు. ఒక రకంగా చెప్పాలంటే భూమి మీద నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సమస్యతో బాధపడే స్త్రీలు సాధారణంగా ఇంట్లో పనులు చేసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఈ సమస్య వల్ల వారి జీవితాన్ని ఎక్కువ శాతం మంచం మీదనే గడపాల్సి రావడం విచారకరం. ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో మెడ లేదా వెన్నునొప్పి సమస్యలైతే సర్వసాధారణం. దీనివల్ల వారు వారి పని మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టలేకపోతుంటారు. ఫలితంగా ఇటు వ్యక్తిగత జీవితంతో పాటు ఉద్యోగ జీవితంలో కూడా భంగం ఏర్పడుతుంది. ఒక తాజా అధ్యయనం ప్రకారం మన దేశ జనాభాలో దాదాపు అరవై పర్సెంట్ మంది తమ జీవితంలో ఏదో ఒక సమయంలో వెన్నెముక సంబంధిత సమస్యతో బాధపడతారట. ఈ సమస్య ఇంత సాధారణంగా మారుతుందంటే దీని యొక్క వ్యాప్తి ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా ఇతర వైద్య విధానాల్లో వెన్నెముక సమస్యలతో బాధపడుతున్న వారికి మొదట్లో నొప్పి నివారణ మాత్రలను అంటే పెయిన్ కిల్లర్లను సూచిస్తారు. ఇవి కొంతకాలం ఉపశమనాన్ని అందిస్తాయి. మళ్ళీ సమస్య యథావిధిగా ఉంటుంది. ఆ తర్వాత స్టీరాయిడ్ షాట్స్ లేదా ఇంజెక్షన్స్ ఇస్తారు. ఒకవేళ వాటితో కూడా ప్రయోజనం లేకపోతే అప్పుడు సర్జరీ సిఫార్సు చేస్తారు. కానీ మీకు తెలుసా, వెన్నునొప్పికి కేవలం ఐదు పర్సెంట్ మందికి మాత్రమే సర్జరీ అవసరమవుతాయి. మిగిలిన తొంభై ఐదు పర్సెంట్ మంది ఎటువంటి సర్జరీ లేకుండానే వెన్ను సమస్యలను శాశ్వతంగా దూరం చేసుకోవచ్చు. అయినప్పటికీ మన దేశంలో ప్రతి సంవత్సరం వెన్నెముక సర్జరీలు మూడు లక్షలకు పైగా జరుగుతున్నాయి. దానికి కారణం చాలామందికి సర్జరీ చేయకుండానే వెన్నెముక సమస్యలు నయమవుతాయనే విషయం తెలియకపోవడం. వెన్నునొప్పితో బాధపడే వారందరికీ ఈ వీడియో ఒక వరం లాంటిది. ఎందుకంటే మీరు ఎటువంటి సర్జరీ లేకుండానే మీ వెన్ను మరియు మెడ నొప్పిని శాశ్వతంగా దూరం చేసుకోవచ్చు. అది ఎలాగో తెలియాలంటే వీడియో చివరి వరకు చూడాల్సిందే. ఇప్పటి నుండి మీరు ఎటువంటి వెన్నునొప్పి సమస్యతో బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Vardhan Ayurveda మీ వెన్నునొప్పిని సర్జరీ లేకుండా శాశ్వతంగా దూరం చేస్తుంది. పైగా ఆరోగ్యవంతమైన జీవితాన్ని తిరిగి అందిస్తుంది. Vardhan Ayurveda హాస్పిటల్లో అందించే మేరు చికిత్స ancient Ayurveda spine and neurotherapy అంటారు. వెన్నునొప్పితో బాధపడే వారికి మరింత ఆరోగ్యకరమైన మరియు చురుకైన జీవనశైలిని తిరిగి అందిస్తాము. ఎందుకంటే మేరు చికిత్స వ్యాధికి గల మూల కారణాన్ని కనిపెట్టి సమీకృత పద్ధతిలో అంటే ఇంటిగ్రేటెడ్ మేనర్లో చికిత్స చేస్తుంది. శరీరంలోని వాత, పిత్త మరియు కఫ అని పిలువబడే శారీరక దోషాలలో ఏర్పడే అసమతుల్యత అవయవాల యొక్క రుగ్మతలకు దారితీస్తుంది. ఈ చికిత్స వ్యాధికి కారణమయ్యే ఆ దోషాల అసమతుల్యతను సమతుల్యం చేస్తుంది. అంతేకాకుండా రక్తాన్ని మరియు ఇతర శరీర ద్రవాలను సంతులనం అంటే బ్యాలెన్స్ కూడా చేస్తాయి. శరీర ప్రవాహాలు, శరీరం యొక్క సమతుల్యత మరియు సామరస్యాన్ని పునరుద్ధరించడం ద్వారా శరీరం దాని సమతుల్యతను తిరిగి పొందుతుంది. ఈ విధంగా మీ వెన్నునొప్పిని మేరు చికిత్స నయం చేస్తుంది. వెన్నెముక సమస్యలకు పరిపూర్ణత మరియు నివారణలతో చికిత్స చేయాలనే ఉద్దేశంతో Vardhan Ayurveda సాంప్రదాయ ఆయుర్వేద పంచకర్మ చికిత్సను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కలగలిపి ఉత్తమమైన సేవలను అందిస్తుంది. Vardhan Ayurveda అందించే చికిత్స బాధితుల యొక్క ఆరోగ్యం మరియు పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఫలితంగా వారు నొప్పి ఎరగని ఒక నూతన జీవితాన్ని తిరిగి పొందుతారు. అలాగే మునుపటి కంటే దృఢంగా మరియు ఆరోగ్యంగా కూడా తయారవుతారు. వెన్నునొప్పి చికిత్స కొరకు Vardhan Ayurveda హాస్పిటల్ని మాత్రమే ఎందుకు ఎంచుకోవాలి, ఏమిటి మీ ప్రత్యేకత అని మీకు అనిపించవచ్చు. దానికి సమాధానంగా ఇప్పటి వరకు Vardhan Ayurveda హాస్పిటల్ ఆయుర్వేదంలోని అత్యంత ప్రభావవంతమైన చికిత్సలో ఒకటైన మేరు చికిత్సతో లంబాగో, తీవ్రమైన నడుము నొప్పి, హెర్నియేటెడ్ డిస్క్, డీజనరేటివ్ డిస్క్ వ్యాధి, సయాటికా సిండ్రోమ్, స్పాండిలైటిస్, వెన్నుముక స్టినోసిస్, ఆస్టియోపోరోసిస్, వెన్నుముక ఇన్ఫెక్షన్లు మరియు కణతులు అంటే ట్యూమర్స్ వంటి సమస్యలతో బాధపడుతున్న ఏడు లక్షల మందికి చికిత్స చేసి మూడు లక్షల సర్జరీలను నివారించగలిగింది. పైగా వెన్నెముక రుగ్మతలతో బాధపడుతున్న వారి జీవన నాణ్యతను మెరుగుపరిచి మునుపటి కంటే ఆరోగ్యవంతమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని తిరిగి అందించడం మా ప్రత్యేకత. అలాగే అత్యంత అద్భుతమైన వెన్నెముక సంరక్షణను సాధించడానికి బాధితులకు స్నేహపూర్వక మరియు మానవీయ వాతావరణాన్ని అందించి ప్రతి బాధితుడి పట్ల ఒకే రకమైన శ్రద్ధ మరియు అంకిత భావాన్ని కలిగి ఉంటాం. ఒకవేళ మీరు కూడా Vardhan Ayurvedaను సంప్రదించి ఆరోగ్య సమస్యల నుండి శాశ్వత పరిష్కారం పొందాలంటే ఈ క్రింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. అలాగే ఇది వరకే మా దగ్గర చికిత్స తీసుకొని వెన్నునొప్పిని దూరం చేసుకున్న వారి వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలంటే వెళ్ళి మీరు చూడవచ్చు. ఇలాంటి విలువైన సమాచారాన్ని మరింత పొందడం కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.